ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం చోలేమర్రి, బొమ్మిరెడ్డిపల్లి, గొబ్బరంపల్లి గ్రామం నందు ఇంటింట ప్రచార కార్యక్రమం నిర్వహించి సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మను ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రచార కార్యక్రమం చేస్తున్న రొద్దం మండల తెలుగుదేశం పార్టీ,జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అనంతరం జై హో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. A R five news Penugonda division reporter Valmiki Chiranjeevi.
Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం, గౌతమ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఏంపా సైకిల్కే ఏమని
రెండు ఈవీఎంలోనే సైకిల్కి
రెండు మిషన్లు ఉంటాయి, రెండు దాంట్లోనే సైకిల్కి వెళ్ళా.
చెప్పప్పా? చెప్పప్పా. పది ఎకరాలు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు ఇస్తాడు సరే. నాలుగు వేలు పింఛన్ ఇస్తాడమ్మా. భూమి ఎక్కువ ఉన్నా కూడా ఇస్తాడా.
మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ,
పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి
పది ఎకరాలు పదహైదు ఎకరాల లోపల ఎంత ఉన్నా ఇస్తాడు, నాలుగు వేలు ఇస్తాడు పెద్దమ్మ పింఛనే.
సైకిల్కి వెళ్ళి పెద్దమ్మా, రెండు మిషన్లు ఉంటాయి.
రెండు సైకిల్ గుర్తు కోటేయండి, సవితమ్మ కోటి, ఎమ్మెల్యే పార్థసారథి కోటి.
పాఠశాల కోటి, సవితమ్మ కోటి.
పదహైదు ఎకరాల భూమి ఉన్నా కూడా పింఛన్ ఇస్తాడా ఏం
నాలుగు వేల రూపాయలు
నాలుగు వేలు పెన్షన్,
పెద్దమ్మా?
పెన్షన్,
ఏమ్మా
సిలిండర్లు
మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ,
మూడు నా మూడు సిలిండర్లు ఇస్తాడా
బస్సులో ఫ్రీ,
బస్సులో ఆడవాళ్ళకి ఫ్రీ,
ఫ్రీ.
పిల్లలకి పదహైదు పదహైదు వేలు
చదువుకునే పిల్లలకి
పదహైదు పదహైదు వేలు చదువుకునే
చదువుకునే వాళ్ళు
చదువుకునే పిల్లలు పదహైదు పదహైదు వేలు
పిల్లలు ఉంటే
సంవత్సరానికి పదహైదు వేలు.
ఇస్తారు, నలుగురు ఉన్నా కూడా ఇస్తాడా.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి
పంట పెట్టుకునే దానికి ఇరవై వేలు సంవత్సరానికే
అన్ని ఫ్రీ.
ఏంటి పెద్దమ్మా, పదహైదు ఎకరాల భూమి ఉన్నా పింఛన్ ఎంత వస్తుంది?
అమ్మా. దానికి సైకిల్ కేళ్ళ మొత్తం ఎంత ఇస్తానమ్మా?
మళ్ళీ నాలుగు నాలుగు వేలమ్మా,
నాలుగు వేలు ఇస్తారు పెద్దమ్మా రేపు నెల
నాలుగు వేలు సంవత్సరానికి.
నాలుగు వేలు ఈ గవర్నమెంట్ వస్తే నాలుగు వేలు.
నుంచి మీకు.
బస్సులు ఏడు వేలు ఫ్రీ, సైకిల్ మూడు సిలిండర్ ఫ్రీ.
సైకిల్ గుర్తుకు రెండు ఓట్లే పెద్దమ్మా.
ఏమి ఆడోళ్ళకి బస్సులో ఫ్రీ, మూడు గ్యాస్ సిలిండర్లు, ఓ పిల్లలు పదహైదు వేలు సంవత్సరం.
పిల్లలు ఉన్నారు కదా, చదివే పిల్లలు ఎన్నో క్లాస్ చదువుతాను ఒక?
ఉండాలి సన్న పిల్లలు
అదే ఎలిమెంటరీ స్కూల్కి పోతారా? ఎంతమంది ఉన్నారు?
ఏ అందరికన్నా
అవును,
వేస్తామన్నా.
పెన్షన్
ఆడవాళ్ళకి బస్సులో ఫ్రీ.
మీకు బస్సులో అంతా ఫ్రీనాక సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారు.
అవునులేనా,
రైతు రైతు భరోసా కింద ఇరవై వేలు ఇస్తారమ్మ రైతుకు సంవత్సరానికి.
పంట పెట్టుకునే దానికి
అవునులేనా, సరేలేనా, వేస్తాము.
మంచి దూరం
నెల నెల మళ్ళీ వీళ్ళకి పెన్షన్ ఇస్తారు. ఇంట్లో ఎలిమెంటరీ స్కూల్ పోయే పిల్లలు ఉంటే ఒక్కొక్కరు పదహైదు వేలు ఇస్తారు. నలుగురు ఉన్నా కూడా పదహైదు పదహైదు వేలు వస్తుందమ్మ నలుగురికి.
సంవత్సరానికి రైతులకి ఇరవై వేలు సంవత్సరానికి.
ఇన్నాళ్ళు ఒక పిల్లలకి మాత్రమే ఒక సంవత్సరం.
ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి రెండు ఓట్లు.
రామాక సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా. నాకు పింఛన్ వస్తుంది అక్క మీకు?
పెన్షన్ వస్తుందమ్మా.
ఎంత ఇస్తున్నారు అక్క?
పదహైదు నూరు రూపాయలు ప్రతి నెల ఇస్తారు గవర్నమెంట్ వస్తే.
మూడు వేలు. రేపు నెల నుంచి నాలుగు వేలు ఇస్తారు అక్క.
ఇప్పుడు నాలుగు వేలమ్మా.
మీరు సైకిల్ గుర్తు కోట వేస్తే నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఈ అక్కకి పదహైదు వందలు పెన్షన్ వస్తుంది నెల నెల. మీరు ఆ ఆర్టీసీ బస్సులో పోవాలన్నా ఫ్రీ. మూడు సంవత్సరాలకు మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. రైతు భరోసా కింద సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తారు.